హాయ్ అండి, అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక గోల్ అయితే పెట్టుకుంటారు కదా. మగవాళ్ళు అయితే ఏం పెట్టుకుంటారండి, ఈ సంవత్సరం అయినా ఉద్యోగం సంపాదించాలి, వ్యాపారం మంచిగా చేయాలి, బ్యాంక్ బ్యాలెన్స్ అయితే వెనకేసుకోవాలని చాలా రకరకాల గోల్స్ అయితే ఉంటాయి కదా. అయితే ఆడవాళ్ళకి ఏముంటాయంటారా? ఆడవాళ్ళు కూడా చాలా ఉంటాయండి. వాళ్ళు కూడా ఏదైనా సాధించాలి, సంపాదించాలి, మనకంటూ కొంచెం వెనకేసుకోవాలని చాలా రకాల ఆశలు కోరికలు అయితే చాలా ఉంటాయి. ఇంట్లో వంట చేసుకునే ఆడవాళ్ళ దగ్గర నుంచి ఇంట్లో పని చేసుకుని బయటికి వెళ్ళి జాబ్ చేసే ఆడవాళ్ళ వరకు అందరికీ రకరకాల గోల్స్ అయితే ఉంటాయి. అయితే అవన్నీ కూడా పాపం ఇంట్లో వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తారండి చాలామంది. ఎంతమంది, కొంతమంది మాత్రం వాళ్ళు అనుకున్నదైతే సాధిస్తారు. చాలామంది అయితే సాక్రిఫైస్ చేసేవాళ్ళు నాకు తెలిసి. ఇంట్లో పరిస్థితులను బట్టి, పిల్లల్ని బట్టి, భర్తను బట్టి అవన్నీ వదిలేస్తారనమాట, పక్కన పెట్టేస్తారు. ఎప్పుడో చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు వదిలేస్తారు. అయితే ఈ సంవత్సరం అలా కాకుండా ఇక నుంచి మీరు చేయాలనుకున్నది, సాధించాలనుకున్నది ఒకసారి ఫస్ట్ మీ భర్తకి చెప్పి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నారు అనేది వాళ్ళకైతే చెప్పేసి అర్థమయ్యేటట్టు చెప్పి ఆ పనిని అయితే స్టార్ట్ చేసేయండి. ముందుగా ధైర్యం చేయండి. ముందు ఫస్ట్ ముందు మనం ఏదైనా ముందుకు వెళ్తేనే వెనకాల ఉన్న వాళ్ళు కూడా ప్రోత్సహిస్తారు కదా. అందరూ అయితే ముందు మనం వెనకేసుకు రారు, అందరూ వెనకలాగే వాళ్ళే ఉంటారు. ఎవరు ముందు మన భర్త అయితే మన వెనకాల ఉన్నారనుకోండి, ఎవరు ఏమన్నా సరే మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఈ సాధించడాలు ఎందుకక్క, శుభ్రంగా ఇంట్లో ఉండి వంట చేసుకోవచ్చు కదా అంటారా? ఇంట్లో వంట చేయాలి, బయట ప్రపంచాన్ని కూడా చూడాలి ఆడవాళ్ళు అనేది. ఇప్పుడు ఈ జనరేషన్ ఆడపిల్లలకైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంతకుముందు 80స్లో 90స్లో పుట్టిన వాళ్ళు ఇప్పుడు ప్రపంచానికి వచ్చేసరికి ఏమవుతుందంటే చాలామంది అయితే ఇళ్లలోనే ఉంటున్నారు, బయటకు వచ్చి జాబ్ చేసే వాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు జనరేషన్ పిల్లలు బయటకు వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఆడవాళ్ళు ఏమవుతుందంటే బయటకు వెళ్ళి చేస్తే ఏమంటారు, ఏంటి జనం ఏమనుకుంటారు, అలాగే ఇలాగని అన్నీ ఆలోచిస్తున్నారు. వెనకాలండి సపోర్ట్ చేసే భర్తలు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. అందరినీ అనట్లేదండి, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయట్లేదు. మళ్ళీ నన్ను తప్పుగా అయితే అనుకోవద్దు, ముందుగానే చెప్తున్నాను. అందుకని ఎవరు ఏమనుకున్నా సరే మన ఇంట్లో వాళ్ళ సపోర్టు, మన భర్త సపోర్టు మనకుంటే ఏదైనా సాధించవచ్చు అనమాట. నా వరకు నేనే తీసుకుంటే ఏం జరిగిందంటే, నేను షాప్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మా వారైతే నా వెనకాలే ఉన్నారు. నేను షాప్ పెట్టక ముందు ఇంట్లో నుంచి బయటికి అయితే వెళ్ళేదాన్నే కాదు. మా డాడీ ఉన్నంతసేపు కూడా అసలు మా డాడీ మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. పెళ్ళైన తర్వాత కూడానే ఆయన చెప్పే వెళ్ళాల్సి వచ్చేది ఏదైనా సరే. అయితే మా వారు షాప్ పెట్టిన తర్వాత నేను బయటికి వెళ్ళడం అయితే జరిగింది షాప్ దగ్గరికి. అయితే నాకు స్టార్టింగ్లో బండి అయితే అసలు రాదండి. నాకు చదువుకునేటప్పుడు చంద్రబాబు గారు సైకిల్ ఇస్తే ఆ సైకిల్ని నడుపుకుంటా వచ్చానని ఇప్పటి వరకు మా అమ్మ కూడా అదే చెప్తూ ఉంటుంది. నేను జాయిగా బండి నేర్చుకున్నాను. కరోనా సెకండ్ వేవ్ అప్పుడు 2020లో బండి నేర్చుకున్నాను. బండి నాకు ఇచ్చేసి మా వారు వెనకాల పట్టుకుని డ్రైవింగ్ నేర్పించారనమాట. ఆయన మంచి సపోర్ట్ ఇచ్చేవారు నాకు బండి నేర్చుకున్నాను. దేంట్లో అయినా సరే మంచి సపోర్ట్గా ఉంటారు మా హస్బెండ్ నాకు. అలాగ బండి నేర్చుకున్నాను. ఇప్పటి వరకు కూడా ఇంకా వెనక తిరిగి చూడలేదు ఇంకా నేను అసలు. అలాగే ఎవరు ఏమన్నా సరే, ఎన్ని మాటలన్నా సరే ఎన్ని దెబ్బలు తగిలినా సరే బండి అలాగే నేర్చుకుని ఇప్పుడు నన్ను అన్న వాళ్ళే నేను బండి డ్రైవ్ చేస్తుంటే నోరు తెరిచి చూసేలాగా అయితే నేను చేశానన్నమాట. అదేవిధంగా మీరు కూడా ఏదైనా అనుకున్నారంటే, ఏదైనా సాధించాలంటే, మనం అనుకున్న పని చేయాలంటే, అలా ఎన్నిసార్లు ఎంతమంది ఏమన్నా సరే, ఎన్నిసార్లు మనం వెనక్కి లాగడానికి ట్రై చేసినా సరే మనం మాత్రం అసలు కాన్ఫిడెన్స్ అనేది వదలకూడదండి. కాన్ఫిడెంట్గా మనం అనుకున్నదైతే సాధించాలి, స్టాండ్ తీసుకోవాలి కంపల్సరీగా. మనకి మనం సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకుని మనంతటా మనం ఏదైనా సరే సాధించాలని, బండి డ్రైవింగ్ కానివ్వండి, ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న ఆడవాళ్ళు చేసేది ఏదైనా సరే మంచి స్టాండ్ తీసుకుని మంచిగా మనంతట మనమే చేసుకోవాలన్నమాట. వెనకాల హస్బెండ్ సపోర్ట్ తీసుకుని, పిల్లల సపోర్ట్ తీసుకుని, పిల్లల్ని చూసుకుంటా అలా చేసుకోవాలి. అలాగే మీరు ఈ సంవత్సరం కొత్తగా ఏదైనా ట్రై చేస్తారు, కొత్తగానే ఏదైనా సాధిస్తారు. నేను చెప్పే ఈ రెండు మాటలు మీకు ఏదైనా కొంచెం చిన్న మోటివేషన్గా ఉంటాయని ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం అనుకున్నది మనమే సాధించుకోవాలండి. మనం అనుకున్న గోల్ ఏంటనేది ఈ సంవత్సరంలోనైనా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మన ఆలోచనలు మనం మార్చుకుని అలా ముందుకు సాగుదామండి. ఓకే, గతం మిగిల్చిన జ్ఞాపకాలతో, సంతోషాన్ని పంచిన క్షణాలతో, ఆగిపోయిన మన ఆశలకి కలలను కల్పిస్తూ, చేయవలసిన పనులకు దశను నిర్దేశిస్తూ నూతన ఆంగ్ల సంవత్సరంలోకి అడుగు పెడదాం. నవ్వుతూ నవవసంతాన్ని ఆహ్వానిద్దాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.